హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ కామంచి ఆకుని ఏ విధంగా మన డైట్లో తీసుకోవచ్చో మీకు చూపించబోతూ ఉన్నానండి. దీన్ని కామంచి, కాకమాచి లేదా కాసి ఆకు అని చెప్పి పిలుస్తారండి. దీంట్లో కాయలు వస్తాయండి, చూడండి, చిట్టి చిట్టి కాయలు. ఈ కాయల్ని మనము బాగా పండిన తర్వాత తీసుకోవచ్చండి. ఇప్పుడైతే మనము వంటకు చేసుకోవాలి అని అంటే మటుకు ఈ కాయల్ని తీసేసుకోవాలి. ఇవి ఇలానే ఉంచితే కొంచెము బ్లాక్గా అవుతాయి, అప్పుడు పం పండుగా ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇవి వగరుగా ఉంటాయండి. వంట చేసుకునేటప్పుడు మనము ఈ ఆకుని మటుకు యూజ్ చేసుకుంటామండి, కాయల్ని వదిలేస్తాము. ఈ కామంచాకు హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నేను మీకు చెప్తాను. ఈ కామంచాకు అనేది మనకి నోటి పూతలకి, స్కిన్ డిసీజెస్కి, పీరియడ్స్ టైంలో వచ్చేటువంటి పెయిన్స్కి, గుండె నొప్పి, గుండె సంబంధిత వ్యాధులకి, ముఖ్యంగా ఇది కాలేయ వ్యాధులకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. రోజు కనుక దీన్ని కషాయంగా తాగినట్లయితే ఈ కాలేయ సమస్యలు అనేవి మనకి తగ్గిపోతాయండి. మనము శుభ్రంగా ఫస్ట్ ఈ ఆకుని ఒలిచేసుకోవాలండి. చిట్టి చిట్టి పువ్వులు ఉన్నాయి చూడండి, ఈ పువ్వుల్ని చూడండి, ఈ పువ్వుల్ని కూడా వేసుకోవచ్చండి. కాయల్ని వదిలేసుకొని ఈ చిట్టి చిట్టి పువ్వుల్ని కూడా మనము వాడుకోవచ్చండి. నోటి పూతకైతే బాగా తగ్గిపోతుందండి. ఇది ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది. మనము దీన్ని శుభ్రంగా ఒలిచే శుభ్రం చేసుకొని కడిగేసుకొని ఒలుచుకుందాము. చూడండి, ఈ కాయలు ఉన్నాయి కదండి, ఈ కాయలు ఇట్లా అన్నామనుకోండి, ఇట్లా దాంట్లో విత్తనాలు వస్తాయండి, కనిపిస్తున్నాయండి. ఈ చి ఈ కాయలు ఇప్పుడైతే కొంచెం పుల్లగా ఉంటాయండి. మరీ చిన్న కాయలు అయితే కొంచెము వగరగా ఉంటాయి. పెద్దగా ఉండే కొంచెం పెద్దగా ఉండే కాయలు అయితే ఇవి కొంచెం పుల్లగా ఉన్నాయి. పండితే బ్లాక్గా అవుతాయి కదండి, అవి అయితే తీయగా ఉంటాయండి, తినడానికి బాగుంటాయండి. చూసారా? చూడండి, శుభ్రంగా కడుక్కున్న కామంచి ఆకుని సన్నగా కట్ చేసుకోవాలి. నేను పప్పు చేస్తున్నానండి. దీనికోసమని ఈ గ్లాస్తో ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. అలానే పప్పులో వేయడానికి టమేటాలు రెండు, నాలుగు పచ్చిమిరపకాయలు. ఆకుని కట్ చేసుకొని సన్నగా పప్పుని కడుక్కొని ఈ టమేటాలు పచ్చిమిరపకాయలు మొత్తాన్ని కుక్కర్లో పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుంటాను.
పప్పు ఉడికిందండి. ఇప్పుడు మనము దానికి తగినంత ఉప్పు, పసుపు, కారము వేసుకొని పోపు వేసుకోవడమేనండి. మీకు ఎనుపుకునే అలవాటు ఉంటే ఎనిపేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఉప్పు, పసుపు, కారం. ఇంకా పోపు పెట్టుకోవాలి. పోపులో ఆవాలు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఇంగువ వేసుకొని మెంతులు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కామంచి ఆకు పప్పు అండి. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తినండి. కొంచెంగా మీకు ఈ పప్పు చేసుకున్నప్పుడు వగరుగా అనిపిస్తే కొంచెము అప్పుడు కావాలంటే చింతపండు వేసుకోండి. టమాటాలు పులుపుగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ అనిపిస్తే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఊరికే మనకి ఎక్కడైనా దొరుకుతుందండి. దొరికినప్పుడు మాత్రము తప్పకుండా తినండి. మనకి చిన్న చిన్న ఊర్లలో అయితే వెంటనే దొరుకుతుంది. మనకి పెద్ద పెద్ద ఊర్లలో అట్లాంటి చోట్ల ఎక్కడైనా కనపడినప్పుడు తప్పకుండా తీసుకొని వారానికి ఒకసారైనా మన డైట్లో ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి.